బతుకమ్మ సంబరాలకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథి ఎమ్మెల్సీ గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారికి గల్ఫ్ కార్మిక సంక్షేమం స్వాగత సుస్వాగతం పలుకుతా ఉన్నది.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి టిపిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా ప్రత్యేక అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ డాక్టర్ వినోద్ కుమార్ గారికి, సాంస్కృతిక సమితి అధ్యక్షురాలు వెన్నెల గారికి, అదేవిధంగా వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అధ్యక్షురాలు సుజాత గారికి, అదేవిధంగా గల్ఫ్ కార్పొరేషన్ సభ్యులు శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా శోభా గారికి, రమ్య గారికి, టిపిసిసి సభ్యులు అందరూ కూడా, భవానీ గారికి, వ్యవసాయ కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్ అందరికీ పేరు పేరున ఎన్ఆర్ఐల తరఫున, గల్ఫ్ సంక్షేమ బతుకమ్మ తరఫున అందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాం. ఇప్పుడు ఈ కార్యనిర్వహణ ప్రధాన కారకులు శ్రీనివాసరావు గారిని 2 నిమిషాలు స్వాగతోపన్యాసం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలు గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ అన్నగారికి మరియు విశిష్ట అతిథి పెద్దలు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి మరియు ఈ వేదికను అలంకరించిన మా NRI cell NRI advisory committee chairman Shri ambassador doctor BM Vinod Kumar గారికి మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మాకు గల్ఫ్ కార్మికులకు సహకరించినటువంటి మా అక్క వెన్నెల ఖద్దర్ గారికి మరియు ఇంతటి ఈ బతుకమ్మ సంబరాలంటే నిజంగా సంబరాన్ని తీసుకొచ్చినటువంటి మా సోదరిమణులు ఇందిరా శోభన్ గారు, భవానీ రెడ్డి గారు, రమ్యారావు గారు మరియు వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అక్క గారు అందరికీ పేరు పేరున బతుకమ్మ శుభాకాంక్షలు. అదేవిధంగా 25 ఏళ్ల గోస తర్వాత ఇవాళ నిజంగా గల్ఫ్ కార్మికులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ రోజును గుర్తుంచుకోండి. ఈ రోజు 65 సంవత్సరాలు గల్ఫ్ వలసలు స్టార్ట్ అయిన తెలంగాణలో 65 సంవత్సరాల తర్వాత గల్ఫ్ కార్మికులకు సుదినం వచ్చింది. ఏదైతే బుర్జు ఖలీఫా లాగా బతుకమ్మను రూపించుకొని గల్ఫ్ ఉద్యమంలో గల్ఫ్ ఉద్యమకారులు 100 గ్రామాల్లో ఈ బతుకమ్మను, బుర్జు ఖలీఫా బతుకమ్మను ఊరూరా తిప్పుతుంటే అప్పటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఆ కోరుట్ల నియోజకవర్గం, వేములవాడ నియోజకవర్గంలో ఈ బతుకమ్మను ఎత్తుకెళ్లడం జరిగింది. ఈ బతుకమ్మను ధ్వంసం చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక అదే బతుకమ్మ, గల్ఫ్ కార్మికుల బతుకమ్మ గౌరవించబడుతుంది. గద్దరన్న, స్వర్గీయ గద్దరన్న ఆవిష్కరించినటువంటి ఈ బతుకమ్మ మళ్లీ గౌరవించబడుతుంది. నేను మీడియాకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, ఈ తెలంగాణ అవుతుంది. ఏది దుబాయ్ మస్కట్ వలసలు మొదలై 65 సంవత్సరాలు నుండి ఈ రోజు వాళ్ళు ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడానికి గల్ఫ్ కార్మిక కుటుంబాలు, గల్ఫ్ కార్మికులు ఇక్కడికి వచ్చి ఆట పాట బతుకమ్మ సంబరాలు చేసుకుంటూ ప్రభుత్వానికి మరియు పార్టీకి కృతజ్ఞతలు చేయడానికి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. 25 సంవత్సరాల కింద బొగ్గుబాయి, బొంబాయి, దుబాయి అని పేర్లు చెప్పి, అలాగే నిధులు నియామకాలు ఇవని చెప్పేసి ఈ తెలంగాణ యువతను ఉద్యమం వైపు మలుచుకొని, తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఈ దుబాయ్ పోయేటోళ్ళందరికీ సంక్షేమ పథకాలు చేస్తామని చెప్పేసి అప్పుడు మోసం చేయడం జరిగింది. గత 2014 నుండి గల్ఫ్ సంఘాలన్నీ కూడా ఎన్నో ఉద్యమాలు చేసినాయి, జైళ్ళకు పోయినాయి. తర్వాత ఇదే బతుకమ్మ విధ్వంసం చేయబడ్డది. ప్రత్యేకంగా కోరుట్ల నియోజకవర్గంలో దయచేసి ఇది అక్కడి ప్రజలంతా గమనిస్తుండ్రు. ఇప్పుడు అన్నగారు మీకు ధన్యవాదాలు, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గల్ఫ్ కార్మికులకు మీరు ఒక భరోసానిచ్చారు. గల్ఫ్ కార్మికులకు గురుకులాల విద్యాలయాల్లో, తర్వాత యువజన వికాసంలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉన్నది. అది మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గల్ఫ్ ఉద్యమకారులు ఎన్నో ఉద్యమాలు చేసిన తర్వాత ఆ కాలంలో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పాదయాత్ర చేస్తున్నప్పుడు వారిని పోయి కలవడం జరిగింది. భారత్ జోడో యాత్రలో వారు ఒకటే మాట ఇచ్చిండ్రు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గల్ఫ్ కార్మికుల సంక్షేమం చూసుకునే బాధ్యత నాది అన్నారు. అదే మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో శ్రీధర్ బాబు గారి సారథ్యంలో మేనిఫెస్టోలో గల్ఫ్